మీ ఇంట్లో ట్రై చేసి తినండి. మీరు చేసుకునే కర్రీస్లో ఇది కూడా ఒకటి మీ ఫేవరెట్ అయిపోతుంది. మరి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక్కడ నేను రాజ్మాని 2 పిరికిళ్ళ వరకు బౌల్లో వేసి నీళ్ళు పోసి నానబెట్టాను. 4 అవర్స్ నానబెట్టానండి, నానిపోయాయి. ఒకవేళ మీరు నానబెట్టే టైం లేకుంటే కుక్కర్లో వేసి ఉడికించుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, రాజ్మా అనేది బాగా నానిపోయింది. రాజ్మాలో వెరైటీస్ కూడా ఉన్నాయండి. నేనైతే ఇక్కడ తెల్లవి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు వీటితో పచ్చి కొబ్బరితో నేను కర్రీ ఎలా తయారు చేస్తానో చూసేయండి. రాజ్మాలో నీళ్లు పోసి నానబెట్టాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు వంపేసేయాలి. 4 గంటల ముందే నానబెట్టాం కాబట్టి ఆ నీళ్ళు అనేది వాసన వస్తూ ఉంటాయి, కర్రీ కూడా నిలవ ఉండదు. ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ ఒకసారి లేదా 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఉడికించుకోవడానికి నీళ్ళు వేసుకోవాలి. నేను ఒక గిన్నెలో ఉడికిస్తున్నాను కాబట్టి ఎక్కువ నీళ్ళే వేస్తున్నాను, ఎందుకంటే రాజ్మా ఉడకడానికి టైం తీసుకుంటుంది.